అలుపెరగని ప్రయాణికులకు సారథి, సరిహద్దు రాష్ట్రాలకు రహదారి, గోదావరిపై వారధి అరవై వసంతాలు పూర్తి చేసుకుంది. Bhadradri Kothagudem జిల్లా భద్రాచలంలో ఉన్న బ్రిడ్జిపై ప్రత్యేక కథనం చూద్దాం.
దక్షిణ అయోధ్యగా భాసిల్లుతున్న భద్రాద్రి జిల్లా భద్రాచలం గోదావరిపై నిర్మించిన వారధి అరవై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. గోదావరిపై నిర్మించిన ఈ వంతెనకు ఎంతో ప్రాధాన్యత ఉంది. అంతేకాదు చరిత్ర కూడా ఉంది. పంతొమ్మిది వందల అరవై ఐదు జులై పదమూడున అప్పటి రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ భద్రాచలం గోదావరిపై వంతెనను ప్రారంభించి జాతికి అంకితం చేశారు. ఈ బ్రిడ్జికి ఈ నెల పదమూడున అరవై వసంతాలు పూర్తయ్యాయి. ఎనభై అడుగుల ఎత్తులో ముప్పై ఏడు పిల్లర్లతో మూడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు అడుగుల పొడవుతో నిర్మించారు. అప్పట్లో డెబ్బై లక్షల రూపాయలు ఖర్చు చేశారు. పంతొమ్మిది వందల అరవైలో ప్రారంభమైన ఈ బ్రిడ్జి నిర్మాణం పంతొమ్మిది వందల అరవై ఐదులో పూర్తి చేశారు. గతంలో గోదావరిపై వంతెన లేని సమయంలో ప్రస్తుతం బూర్గంపాడు మండలం బొమ్మూరు నుంచి భద్రాచలం రాములు వారి దర్శనానికి వెళ్లేవారు. అదేవిధంగా సరిహద్దు రాష్ట్రాలైన ఒడిశా, ఛత్తీస్గఢ్ వెళ్లేందుకు గోదావరిలో పడవలపై ప్రయాణం చేసి భద్రాచలం చేరుకుని అక్కడ నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్లేవారు. భద్రాచలంలో పంతొమ్మిది వందల యాభై మూడులో శ్రీరామనవమి సమయంలో గోదావరి నదిలో జంట పడవల్లో రాముడి కళ్యాణం చూసి భద్రాచలం నుండి బొమ్మూరు వెళ్తున్న భక్తులతో ఉన్న జంట పడవలు ప్రమాదవశాత్తు మునిగిపోవడంతో సుమారు నూట యాభై మందికి పైగా మృతి చెందారు. ఈ ఘటనతో స్పందించిన అప్పటి ముఖ్యమంత్రి నీలం సంజీవ్ రెడ్డి గోదావరిపై వంతెన నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. దీంతో పంతొమ్మిది వందల అరవైలో వంతెన నిర్మాణం ప్రారంభమైంది. పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి వారధి గుండా రాకపోకలు సాగిస్తున్నారు. గోదావరిపై నిర్మించిన వంతెన వర్షాకాలంలో భారీ వరదలు సైతం తట్టుకుంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో డెబ్బై ఐదు పాయింట్ ఆరు అడుగుల వరకు వచ్చిన ఉధృత గోదావరిని సైతం తట్టుకుంది. ఇక గత అరవై ఏళ్లలో నలభై సార్లకు పైగా హెచ్చరిక స్థాయి దాటి గోదావరి ఉధృతంగా ప్రవహించిన సందర్భంలోనూ ఏమాత్రం చెక్కు చెదరలేదు. అయితే నిత్యం వాహనాల రద్దీ పెరగడంతో ట్రాఫిక్ ఇబ్బందులు ఏర్పడ్డాయి. దీంతో కొత్తగా మరో వంతెన నిర్మించారు. రెండు వేల ఇరవై నాలుగు శ్రీరామనవమి వేడుకల సమయంలో రెండవ వంతెనను ప్రారంభించారు. అరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న గోదావరిపై వంతెన నిర్మాణ సమయంలో ఉన్న స్థానికులు తమ అనుభవాలను పంచుకుంటున్నారు.
గోదావరిలో రెండు పడవలు గుద్దుకొని చాలామంది కాలం చేశారండి. గవర్నమెంట్ దీని మీద స్పందించి నీలం సంజీవ రెడ్డి గారు టైంలో అండి శాంక్షన్ చేశారండి. అరవై ఐదులో కట్టడం అయిపోయిందండి. సర్వేపల్లి రాధాకృష్ణ గారి టైంలో వారు ఓపెన్ చేశారండి బ్రిడ్జి.
బ్రిడ్జి నిర్మాణ సమయంలో ఆర్అండ్బి డిపార్ట్మెంట్లో ఇన్స్పెక్టర్గా విధులు నిర్వర్తించిన వెంకట నరసింహం మాట్లాడుతూ ఐదేళ్ల పాటు బ్రిడ్జి నిర్మాణ పనులు పర్యవేక్షించామన్నారు.
ఈ గోదావరి బ్రిడ్జి పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో డెబ్బై లక్షలతోటి మొదలుపెట్టారు. బ్రిడ్జి పొడవు మూడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు అడుగులు, స్తంభాలు ముప్పై ఏడు, పొడుగు నూట ఆరు ఆరు అంగుళాలు. పని ప్రారంభం పంతొమ్మిది వందల అరవై సంవత్సరం, పని పూర్తి చేసింది పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరం. పంతొమ్మిది వందల యాభై మూడులో శ్రీరామనవమికి ఈ యాత్రికులు రెండు పడవల మధ్య ఎక్కువగా అవటం వల్ల రెండు పడవలు బోల్తా పడి వంద మంది చనిపోయారు. చీఫ్ మినిస్టర్ గారు సంజీవ్ రెడ్డి గారు, నీలం సంజీవ్ రెడ్డి గారు, ఆయన ఇక్కడ ఒక బ్రిడ్జికి ప్రపోజ్ చేశారు.
స్థానికుడు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ ఈ బ్రిడ్జి నిర్మాణానికి ముందు ప్రయాణం ఎంతో కష్టంగా ఉండేదన్నారు. వివిధ గ్రామాలలో నదిలో పడవల ద్వారా ప్రయాణం సాగించేవారని చెప్పారు. అరవై ఏళ్లుగా ఒకే వంతెనపై రాకపోకలు సాగినప్పటికీ ఇప్పటికీ బ్రిడ్జి పటిష్టంగానే ఉందంటున్నారు.
నాకు అరవై ఆరు సంవత్సరాలు. రాములవారి టెంపుల్కి దర్శనానికి రావడానికి బిజీ లేనప్పుడు మా నాన్నగారు వాళ్ళు చెప్పేది, పెద్ద గోదావరిలో అయితే లాంచీల మీద దాటేదంట. గోదావరిలో చిన్నగా ఉన్నప్పుడు పడవలు వేసేవాళ్ళు, తెరసాపెత్తి పడవల మీద వచ్చేవాళ్ళం. వస్తే ఇక్కడ దాటేవాళ్ళం, లేకుంటే అమ్మగారిపల్లి దుమ్మగూడెం ఒకటి ఉండేది, అక్కడ దాటేవాళ్ళం పడవల మీద. ఇలా బ్రిడ్జి లేని టైంలో పడవల మీద ఎక్కువ ప్రయాణాలు చేసేవారు. ఇప్పటికీ అరవై సంవత్సరాలు పూర్తయింది కనుక ఈ బ్రిడ్జి పాతదైపోయినట్టు అయింది కాబట్టి జంపిస్తున్నది. బ్రిడ్జి మీద నిలబడితే కూడా భయం వేస్తుంది.
అయితే వాహనాల రద్దీ పెరగటం, ఈ ప్రాంతం నుంచి ఇతర రాష్ట్రాలకు రాకపోకలు పెరగడంతో మరో వంతెనను అందుబాటులోకి తెచ్చారు. దీంతో ఇప్పుడు రెండు వంతెనల ద్వారా రాకపోకలు సాగుతున్నాయి. Bureau report, Doordarshan news.